కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 16 వచనంలో, మీరు దేవుని ఆలయమై ఉన్నారు, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నదని మీరు ఎరుగురా అంటున్నాడు. నీ హృదయం యొక్క ప్రాథమిక ఆవశ్యకతను నువ్వు గుర్తించు. దేవుని చిత్తానికి నువ్వు లోబడినట్లయితే బైబిల్ చదువుదామని, ప్రార్థన చేద్దామని, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నీ పనంతటిలో ప్రభా నీ చిత్తం నన్ను నడిపించనే వారిగా ఉంటారు. అయితే అవకాశం కోసం ఎదురు చూడరు, కానీ అవకాశాలను సృష్టించేవారుగా ఉంటారు. నిర్ణయాలు తీసుకొని దాన్ని విజయవంతం చేసేవారుగా ఉంటారు. ఎన్ని కష్టాలైనా పట్టుదలతో ఎదుర్కొనేవారుగా ఉంటారు. అదే విజయానికి పునాదిగా మారుతుంది. ఎదుటి వాళ్ళ దయా గుణాన్ని, ప్రేమను ఏ విధముగా తక్కువగా అంచనా వేసేవారుగా ఉండరు. కాబట్టి దేవుని చిత్తానికి లోబడినట్లయితే మీ జీవితము ఫలభరితంగా మారుతుంది. లేకపోతే శరీరాశలకి కానీ మీరు అవకాశం ఇచ్చినట్లయితే నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము, కొంచెము నిద్ర, కొంచెము కునుకుపాటు, దరిద్రత మీ వద్దకు వస్తుంది. దేన్ని ఎన్నుకుంటావో శరీరానికి.